మాటకే రూపము. పల్లె పల్లెకు సుందరంగా రోడ్లేసే నల్లగొండ తలరాతను మార్చే. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే అన్న ఎంకన్న, నల్లగొండ పిల్ల గుండె నీవే అన్న ఎంకన్న. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే అన్న ఎంకన్న, నల్లగొండ పిల్ల గుండె. రైతన్న కడుపున జన్మించినాడు కులములోన శ్రీరామచంద్రుడు. దాన ధర్మాలలో కర్ణుడి వల్ల దయగల్లా మా తెలంగాణ ఎంకన్న. ఇయ్యాలకు ఇంత తింటావో తినవో, కంటికి నిద్రుంటదో ఉండదో, పొద్దుకులు జనముతో ఉంటావు, జన్మంతా మా తోడు నీడైతావు. తల్లి తెలంగాణ సంఖ్యలు విడిపించి సమరాన్ని గెలిచి.
బండి తిప్పుతారా? ముందు పోయి బండి తిప్పుతారా? సీఏ గారు బండి తిప్పండి ముందు పోయి. బండి. సరే సరే, మీరు ఆగండి అన్న, మీరు ఆగండి, మీరు ఆగండి. బండి కొని, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి. ఇక్కడ ఆగండి, అక్కడ బండి తిప్పుతాం. మీరు అందరూ అది ఆగండి, ఆగండి, మీరు ఆగండి. మీరందరూ రండి, బండి కాడ వాళ్ళు రండి. దా మంగమ్మ దా, దా లక్ష్మి దా, ఇటుకల మంగమ్మ దా. ఆ బండి మీద మన ప్రీతం నాయకుడు మంత్రిగా ఉండు కాబట్టి మీకు ఏ డోకా ఉండదు. అన్ని మన ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి గారు చూసుకుంటారు కాబట్టి మీరు ఎవరు అధైర్యపడకుండా ఉండాల్సిందిగా మీ అందరికీ.
గెలిచిన మంగమ్మ గారు, ఇతర మన వంగూరు లక్ష్మయ్య గారికి, ఇతర పట్టణ ప్రజల ఆశీర్వాదం, మేధావుల ఆశీర్వాదం, అక్కా చెల్లెల ఆశీర్వాదం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్ట ఫలితంగా 27 మందిని గెలిపించి మొదటి కార్పొరేషన్లో గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసిన మీ కార్యకర్తలకు మీ అందరి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరికీ సోదరులారా, నల్గొండ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని అన్ని విధాల అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. నేను కోరిన విధంగా మీరందరూ కూడా కష్టపడి రాత్రి మొదలు 15 రోజులు ఈరోజు క్లియర్ మెజార్టీతో 27 మందిని గెలిపించి నాకు పెద్ద బాధ్యత పెట్టిర్రు. మీరు గెలిచిన వాళ్ళందరూ కూడా అభినందిస్తూ, ఇప్పుడే మోహన్ రెడ్డి చెప్పినట్టు ఓడిపోయిన వారు కూడా మీరు ఎవ్వరు కూడా బాధపడవద్దు. ప్రజల మనం నిర్ణయాన్ని స్వాగతిస్తాం. కొంత ఒకసారి ఓడిపోతుంటాం, ఒకసారి గెలుస్తుంటాం. అయినా 27 మంది గెలిచినాం. నేను మినిస్టర్గా మీ అందరికీ అందుబాటులో ఉండి నల్గొండ పట్టణాన్ని, మీ వార్డులని అన్నీ కూడా సమానంగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ ఒకటే చెప్తున్నా మీకు, ముందుగా గెలిచిన వాళ్ళందరికీ, అది మేయర్ అయినా, డిప్యూటీ మేయర్ అయినా, రేపు పొద్దున కార్పొరేటర్లు అయినా, మినిస్టర్ అయినా, నేనైనా అందరము సమానమే. మీ అందరినీ కడుపులో పెట్టుకు మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్న తొలి ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో 27 మంది మా కార్పొరేటర్లను గెలిపించిన పట్టణంలోని మేధావులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, మైనార్టీలకు, బలహీన వర్గాల వారికి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచి మెజార్టీతో మా కార్పొరేషన్ ఏర్పడి కాంగ్రెస్ జెండా ఎగరేయడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా మా జిల్లా 18 మున్సిపాలిటీలకు 17 మున్సిపాలిటీలు కోఆప్షన్ ఎక్స్అఫిషియో మెంబర్ అవసరం లేకుండా గెలిపించిన మీకు, నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నల్గొండ జిల్లా నిరూపించిన మీకు 17 మున్సిపాలిటీలు ఓడిపోయిన తిరుమలగిరి మున్సిపాలిటీ కలుపుకొని గతంలో నా పార్లమెంట్ సభ్యునిగా ఉండని అక్కడ ఓడిపోయినా సరే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి కేంద్రంకి వెళ్ళి రాష్ట్రంకి వెళ్ళి నిధులు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి సహకారంతో తప్పకుండా రాబో 3 సంవత్సరాలు అన్ని మున్సిపాలిటీలు అభివృద్ధి చేస్తామని పట్టణంలోని మేధావులందరూ కూడా చెప్తున్నాం. మీరు సలహాలు ఇవ్వండి. మీరు ఏ కార్యక్రమం వచ్చినా అది పార్కుల అభివృద్ధి కానివ్వండి, స్లమ్ డెవలప్మెంట్ కానివ్వండి, పేదవాళ్ళకి ఇల్లు కట్టించేది కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలకు ఆకట్టుకునే విధంగా మా పరిపాలన ఉంటుందని మీ అందరికీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మొట్టమొదటి చరిత్రలో కాంగ్రెస్ జెండా నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలా అయినా మా అభ్యర్థులు 10, 20, 30 ఏళ్ళతో ఓడిపోయాను. కొందరు టికెట్ రాకుండా రెబల్గా పోటీ చేసినాం. అయినా సరే నాకు ఎవరి మీద బాధ లేదు. నేను ఎలక్షన్ అప్పుడే పార్టీ మాట్లాడతా. ఈసారి ప్రచారంలో నేను వేరే పార్టీని కూడా క్రిటిసైజ్ చేయలే. గెలిస్తే పేదవానికి అండగా ఉంటా అని చెప్పిన, పేదవాని ఇంట్లో పెద్ద కొడుకులాగా ఉంటా అంటున్నా. మా గెలిచిన అభ్యర్థులకు చెప్తున్నా, రోడ్లకు, డ్రైనేజీలకు, డ్రింకింగ్ వాటర్కు 24 గంటల నుంచి మంచినీటి పథకాన్ని మననే శంకుస్థాపన చేసినాం. కానీ నాకు ఇది ఒక్కటే కాదు, మీ వార్డులో ఎవరైనా దురదృష్టవశాత్తు ఆ దేవుడు చిన్న చూపుతో చిన్న ఏజ్లో భర్త చనిపోయి పిల్లల చదువుకు ఆర్థిక భారం ఉన్నా ఆ కుటుంబాలు ఎవరికైనా అనారోగ్యమైనా ఇలాంటి పనులు చేయడం అంటే పేదవానికి న్యాయం చేసినట్టు అవుతుంది. మీరు వార్డులో తిరుగుతున్నప్పుడు ఒక రోడ్లు ఇవే కాకుండా మీ వార్డులో ఉన్న లిస్ట్ ఇవ్వండి. వారి నా సొంతంగా గవర్నమెంట్ పరంగా ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా నా లక్ష్యం, నా టార్గెట్ అది. రాజకీయాలు అభివృద్ధి 100 కోట్లు కాదు 1000 కోట్లన్నా ముఖ్యమంత్రి గారు నాకు ఇస్తారు. 1000 కోట్లు తీసుకురమ్మని తీసుకొస్తా. కానీ దాంతోపాటు మీ వార్డులో ఉన్న పేదవాళ్ళని చదివించాలి, స్కూళ్ళు డెవలప్ చేయాలి, అంగన్వాడీ సెంటర్లు అన్నీ కూడా 100 అంగన్వాడీ సెంటర్లు నల్గొండలో ఇవన్నీ కూడా కొత్తగా కట్టేయబోతున్నాను. నా ప్లాన్ చాలా ఉంది. 16 తారీఖు మేయర్ ఎన్నిక తర్వాత మొదటి కార్పొరేషన్ మీటింగ్లో నా రోడ్ మ్యాప్ ఏందో ప్రకటిస్తా. హైదరాబాద్ తర్వాత మరో హైదరాబాద్ లాగా నల్గొండని తీర్చిదిద్ది నల్గొండ పట్టణ ప్రజల రుణం తీర్చుకుంటానని గెలిచిన మా అభ్యర్థులని, గెలిపించిన నా ప్రజలని, కష్టపడ్డ మా కార్యకర్తలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను మీ మనిషిగా రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వారైనా ఎవరైనా రావచ్చు. మీ వార్డులో ఏ పేదవానికి ఏ సమస్య ఉన్నా రావచ్చు. రాజకీయాలు మానుకోండి. మళ్ళా 3 ఏళ్ల తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుందాం. అప్పటి వరకు పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా కలిసిమెలిసిగా మీరు ఈ తీసుకొచ్చిన కార్పొరేషన్ని పేదవానికి ఉపయోగపడాలి. అదే నా కోరిక. అందరు కలిసి పనిచేయండి. ఈ రోజుతో రాజకీయాలు బంద్. మళ్ళీ ఓన్లీ అభివృద్ధి. పేదవాడు కన్నీళ్ళు రాకూడదు. వచ్చినప్పుడు నా దృష్టికి చెప్పాలి. మీరు ఏ పార్టీ వారైనా మీ వార్డులో సమస్య ఉంటే నాకు చెప్పండి. మీరు చేస్తానా లేదా మీకే అర్థమవుతుంది. నా దగ్గరికి ఎంతో తెలియని వాళ్ళు కూడా వస్తారు, వచ్చినా సాయం చేస్తా. ఇవాళ నేను కోరుకునేది అదే. మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిన మీకు చేతులెత్తి నమస్కారం.